మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి అక్షయ తృతీయ పరమ పావనమైన రోజు ఈ రోజు బంగారంతో లక్ష్మీదేవిని ఆరాధించాలని చెప్తుంటారు మరి అక్షయ తృతీయ రోజు బంగారం కొనటం కాదు ఈ రోజు మీకు లక్ష్మీదేవిని ఆరాధించినంత పుణ్యంతో పాటు బంగారం కొన్న పుణ్యం రావాలంటే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి అక్షయ తృతీయ రోజు సాధారణంగా ఎటువంటి పూజలు చేయాలి అలానే పురాణాల ప్రకారం అక్షయ తృతీయ గురించి ఏం చెప్తున్నారు అలానే మనమందరం అక్షయ తృతీయ రోజు పాటించాల్సిన పూజా విధానం గురించి చెయ్యాల్సిన పనుల గురించి లక్ష్మీ కటాక్షం కలగాలంటే అక్షయ తృతీయ రోజు ఏం చెయ్యాలి అనే అంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వైశాఖ వైశాఖశుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు అక్షయ తృతీయ ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు వాస్తవానికి అక్షయ తృతీయ ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే అందుకే ఈరోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈరోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయేనని చెప్తారు ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు వర్జ్యాలు దుర్ముహూర్తాలు యమగండాలు వర్తించవు ప్రతి నిమిషం శుభముహూర్తమే ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు రోజు ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది పరశురాముడు జన్మించింది అక్షయ తృతీయ రోజే అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే అంతేకాదు శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు అక్షయ తృతీయ ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది అక్షయ తృతీయ రోజే వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయపాత్ర ఇచ్చింది అక్షయ తృతీయ రోజే అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈరోజే అంతేకాదు కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే అంతేకాదు అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు అక్షయ తృతీయ అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు అక్షయ తృతీయ అంతేకాదు బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క అక్షయ తృతీయ రోజునే దక్కుతుంది అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయ అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అని ఏ శాస్త్రాలలో చెప్పలేదు ఈరోజు బంగారంతో పూజ చేసిన ఫలితం పొందాలంటే మీరు లక్ష్మీ కుబేర వ్రతం చేస్తే పొందుతారు లక్ష్మీ కుబేర వ్రతం ఎంతో విశిష్టత కలిగిన వ్రతం కుబేరుణ్ణి లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి మరి లక్ష్మీ కుబేర వ్రతం ఏ విధంగా చెయ్యాలి ఎవరు చెయ్యాలి అనేది తెలుసుకుందాం లక్ష్మీ కుబేర వ్రతాన్ని అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుండి బయటపడాలి అనుకుంటున్నారో వారు చేయవచ్చు ఈరోజు ఏ సమయంలోనైనా మీరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అక్షయ తృతీయ రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని చేసుకోవచ్చు అయితే మీకు పూర్తిస్థాయి లక్ష్మీ కటాక్షం కలగటానికి లక్ష్మీ కుబేర వ్రతాన్ని తొమ్మిది సార్లు ఆచరించాల్సి ఉంటుంది మొదటిసారిగా ఈ అక్షయ తృతీయ రోజు ప్రారంభించి ప్రతి నెల తృతీయ వచ్చిన రోజున కానీ గురువారం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ పాటిస్తూ మళ్ళీ అక్షయ తృతీయ రోజు వచ్చేనాటికి ఎలాగైనా సరే తొమ్మిది సార్లు ఈ వ్రతాన్ని పూర్తి చేస్తే తప్పక మీకు సిరి సంపదలకు కొదవ ఉండని విధంగా మీ జీవితం ఆనందమయమవుతుంది ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరించటానికి మీకు లక్ష్మీదేవి కుబేరుడు కుబేరుడు సతీమణి చిత్రరేఖ ఉన్నటువంటి ఒక చిత్రపటం కావాలి మీకు అందుబాటులో ఉంటే ఆ చిత్రపటాన్ని ఉపయోగించవచ్చు లేదంటే ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని పూజా విధానంలో ఉపయోగించుకోవచ్చు ఇది కూడా వీలుపడని వారు లక్ష్మీదేవికి ప్రతిరూపంగా ఒక నాణ్యాన్ని పెట్టి కుబేరుడికి ప్రతిరూపంగా మరొక నాణ్యాన్ని అలానే కుబేరుడి సతీమణికి ప్రతిరూపంగా మరొక నాణ్యాన్ని పెట్టి ఈ నాణ్యాలనే దేవతామూర్తులుగా భావించి ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు లక్ష్మీ కుబేర మంత్రం ఉంటుంది దీన్ని సార్లు పఠించి ఈ పూజలో పాల్గొనాలి ఈ పూజకు మీరు తప్పక ఎరుపు రంగులో ఉన్న పువ్వులను ఉపయోగించాలి అలానే మట్టి దీపం లేదా వెండి దీపం మీరు ఉపయోగించి మీరు పూజ చేయాల్సి ఉంటుంది పరమాన్నం లేదా దద్దోజనం నైవేద్యంగా సమర్పించి పూజ అయిన తరువాత ఎవరికైనా సరే మీకు తోచినటువంటి వస్తువు కానీ వస్త్రాన్ని కానీ డబ్బును కానీ దానం చేయండి మీ స్తోమతను బట్టి చేయండి అక్షయ తృతీయ రోజు చేసే దానం దాని యొక్క ఫలితం మీకు రెట్లై తిరిగి పొందుతారని మన పురాణాల్లో చెప్పటం జరుగుతుంది సాధారణంగా చేస్తున్న దాన ధర్మాలకు ఎంతైతే ఫలితం వస్తుందో అంతకు రెట్ల ఫలితం మీకు ఈ అక్షయ తృతీయ రోజు చేసే దానం వల్ల కలుగుతుంది తప్పక లక్ష్మీ కుబేర వ్రతం ఆచరించిన తరువాత దానధర్మాలు చేయండి ఇక అక్షయ తృతీయ రోజు బంగారం కొనాల్సిన పనిలేదు ఈ అక్షయ తృతీయ రోజు మీరు ఇంటికి కొన్ని వస్తువులను కొని తెచ్చుకున్నా కూడా బంగారం కొని తెచ్చుకున్న ఫలితం కలుగుతుంది ఆ వస్తువులు ఏంటంటే పసుపు కుంకుమలను అక్షయ తృతీయ రోజు కొని మీ ఇంటికి తెచ్చుకోండి దాంతోపాటు బెల్లం లేదా కల్లుప్పు నెయ్యి పసుపు కొమ్ములు లేదా పాలు లేదా ధాన్యాలు అంటే బియ్యం కానీ పప్పు దినుసులు కానీ ఏవైనా సరే ఈ అక్షయ తృతీయ రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు అలానే శంఖాన్ని కామదేవుని చిత్రపటాన్ని కొనుగోలు చేసి మీ ఇంట్లో ఉంచుకోవటం అలానే లక్ష్మీగవ్వలు కొని తెచ్చుకోవటం గోమతి చక్రాలు అలానే చిట్టిగాజులు అని అమ్ముతారు ఇటువంటి వాటిల్లో ఏదో ఒకటి ఈ అక్షయ తృతీయ రోజు కొని ఇంటికి తెచ్చుకొని మీ ఇంట్లో పూజా విధానంలో ఉపయోగించుకుంటే అక్షయ తృతీయ రోజు బంగారంతో శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించినంత ఫలితం దక్కుతుంది కాబట్టి బంగారం కొనటం కాదు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి అక్షయ తృతీయ అనగానే నేటి కాలంలో బంగారం వేండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనటం అనేది బాగా ప్రచారంలో ఉంది కానీ ఇందులో నిజం లేదు డబ్బులు ఉన్నవారు కొనుక్కోవటం వల్ల అది వారికి భారం అనిపించదు కానీ ఈ ప్రచారం నిజం అనుకోని మధ్యతరగతి ప్రజలు అప్పు చేసో లేదా తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవ్వటం అట్టుంచి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయమవుతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి ఈరోజు బంగారం కొనాల్సిన పనిలేదు ఈరోజు ఏం కొంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పాడు వైశాఖ శుద్ధ తదే రోజు చేసే ఏ వ్రతమైనా జపమైనా హోమమైనా దానాదులైనా లేదా పుణ్య కార్యాచరణ మీదైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది అలాగే ఈ ఈరోజు పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది ఈ రోజు చేయు తప్పులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి రోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది అందుచేత విశేష పూజనీయమైంది ఈ రోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకొని ఏ పుణ్యకర్మను ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు అందుకే దీనికి అక్షయ తృతీయాని పేరు వచ్చింది అక్షయ తృతీయ పర్వదినాన బంగారం కొనాల్సిన పనిలేదు ఈరోజు పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించినా దైవనామస్మరణ చేసినా చివరకు నమస్కారం చేసినా సంపద మరియు పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి పరమ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యమైన వారం వజ్యం రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తున్నాయి కృత్తిక రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం రోజు చేసే దానాలు అక్షయ ఫలాన్నిస్తాయి దానాలే కాదు ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి ఇక తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది పూర్వం దరిద్రుడు ప్రియవాది సత్యవంతుడు దేవగురు జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయతృతీయ నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్లు విసనకారలు దానం చేశాడు ఆ కోమటి తరువాత జన్మలో కుశవతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుని ఇంట పుట్టాడు ఆ జన్మలోనూ అతను తన దాన నిరతని వేడలేదు ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూ ఉంది ఇదంతా అక్షయ తృతీయ వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడని పురాణ కథనం ఉంది అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులవుతారు ఈరోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తరువాత ఆరు గడియల లోపు చేయాలి గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాల కాలం ఆరు ఘడియలు అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల కాలం మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది ఎందుకంటే ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పినట్లు వైశాఖ పురాణం మొదటి అధ్యాయంలో ఉంది వైశాఖ పురాణం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతుంది స్వామి వైశాఖ మాసంలో స్నానం ఏ సమయంలో చేయాలి ఎలా స్నానం చేస్తే సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి అని అడుగుతుంది దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు దేవి మాసములలో వైశాఖ మాసం అత్యంత పవిత్రమైన మాసం ఈ మాసంలో ఒక్కసారి స్నానం చేసిన కొన్ని వేల అశ్వమేధయాగాలు చేసినంత మహాపుణ్యం కానీ ఈ వైశాఖ మాసంలో ఈ సమయంలో చేస్తేనే అంతటి ఫలితం కలుగుతుంది ఆ సమయం ఏంటంటే ఉదయం సూర్యోదయం తర్వాత ఆరు ఘడియల కాలంలోపు నదులలో శెల ఏటిలో లేదా చెరువులో బావిలో స్నానం చేయాలి ఎందుకంటే ఈ ఆరుఘడియల సమయంలో సర్వలోకంలో ఉన్న తీర్థదేవతలు భూమీద ఉన్న జలంలో ఉంటారు ఈ సమయంలో స్నానం ఆచరిస్తే యముని నుండి తప్పించుకుంటారు ఈ ఆరు ఘడియల కాలంలో స్నానం చేస్తే సర్వ తీర్థదేవతల శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపములు హరించును ఈ సమయంలో ఈ మాసంలో ఒకసారైనా స్నానం చెయ్యని వారికి ఆ తీర్థదేవతలు శాపాలు పెడతారు సూర్యోదయం తరువాత ఆరు ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోతారు మళ్లీ సూర్యోదయం సమయంలో మరుసటి రోజు జలంలో తీర్థదేవతలు ప్రవేశించి స్నానం చేసిన మానవుల పాపాలను హరింపజేస్తారు కాబట్టి దేవి ఈ వైశాఖ మాసంలో సూర్యోదయం తరువాత ఆరు ఘడియల సమయంలో ప్రతి మానవుడు కనీసం ఒకరోజైనా అంటే అక్షయ తృతీయ రోజైనా స్నానం చేయాలని లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు వివరిస్తాడు కాబట్టి మీరు ఇంట్లోనే సూర్యోదయం తర్వాత ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పిన విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అది ఎలాగంటే పూజలలో శివపూజ పూజ ఎంత పవిత్రమైనవో అలానే నదులలో గంగా నది అంత పవిత్రమైందని పురాణాలు చెప్తున్నాయి ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది అందువల్లే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది గంగాజలంతో స్నానం చేస్తే మహా పాపములు సైతం హరించుకుపోతాయి కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది మీకు అక్షయ తృతీయ రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ సెలయేటిలో కానీ చెరువులో కానీ చివరకు ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అని మూడు సార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరి ఒకటి లేదు కాబట్టి మీరు ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని మూడుసార్లు అనుకొని తల మీద ఆ నీరు పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి ఎందుకంటే సూర్యోదయం తరువాత ఆరు గడియల ఈ సమయంలో సకల తీర్థ దేవతలు ఆ జలంలో ఉంటారు అది కేవలం ఈ వైశాఖ మాసంలోనే అలా ఉంటారు ఆ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తోంది ఇలా ఈరోజు స్నానం చేసిన వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి ఈ రోజు అక్షతోదకంతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి మిగిలిన వాటిని దైవంగా భావించి పొంగలి పెట్టుకొని ప్రసాదంలా స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుందని పురాణంలో ఈశ్వర వాకు ఇలా ఒక వైశాఖ శుక్ల తదే రోజు ఈ విధంగా అక్షయ తృతీయ వ్రతం ఆచరించి తరువాత వచ్చే పన్నెండు మాసాలలో శుక్ల నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తి పొందుతారు నారద పురాణం ప్రకారం ఈ రోజు చేయు దాన ధర్మములు అత్యధిక ఫలితాలను ఇస్తాయని చెప్తోంది ఈ రోజు చేయు ఉదకుంభ దానం అంటే చిన్న కొండలో నీరు పోసి దానం చేయటం వల్ల జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి